అవునా రమేష్? నమస్తే రమేష్ బాయ్.
నమస్తే శేఖర్
తమ్మి ఎంతమంది? నమస్తేనే. నమస్తే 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 నమస్కారం. బాగున్నావా? ఏ సార్ అంతా మంచిదేనా? నమస్కారం. మరి నన్ను గెలిపించారు అందరూ.
నమస్కారం.
ఏందో పుట్ట పెట్టినావు. నమస్తే అమ్మా. ఏ సంగతి తమ్ముళ్ళు, అన్నలు, పెద్ద మనుషులు అందరూ నమస్కారం. కలిసిపోదామని వచ్చిన. పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తురమ్మా? 8కి వస్తుర్రా? ఎక్కువ కంతకాలు తమ్ముడు పని ఎక్కువ ఉందా? ఇక్కడ ఎవరు ఈజీఎస్ ఇన్ఛార్జ్? ఏడి వెళ్ళిపోయాడు? హాజరు వేసుకొని వెళ్ళిపోయాడా?
అది రైలింగ్ చేయలే, అది వెళ్ళిపోయి వరకు
అంటే ఇప్పుడు వచ్చి హాజరు ఎత్తాడా? ఏంటి నలుగురు మీరు రాస్తారా?
ఫోటోలు తీసుకొని వాళ్ళే రాస్తారు, నాకు చదువు రాదు కానీ కొలతలు చేసుకుంటే చూసుకో.
కొలతలంతా మీరు చేస్తారు. సీనియర్ అల్ల ప్యాకెట్లు వచ్చినాయా? ఏదైనా జెడ్పీటీసీ గారు లక్ష్మీదేవపల్లె ఉపాధి హామీ పనికి వచ్చిన మా అసుకునే వాళ్ళు ఉన్నారా? కౌలుదారులు భూమి లేని కౌలు చేసే వాళ్ళకు 12 ఎకరాల 12,000 ఇస్తామన్నారు, అది లేదు. మనం పంటకు 5,000 ఇస్తామంటే 7,500 ఇస్తామన్నారు, అది లేదు.
ఉన్నదే మీకు.
మరి ఈ రకంగా ఒక ఉచిత బస్సు ఒకటి పెట్టి ఇక సిలిండర్కి కట్టినరు, అది ఎన్నడూ వాపసు ఇస్తారో తెలియదు. 300 400 ఢిల్లీ కూడా దించింది, కొద్దిగా వాళ్ళు కొద్ది దించారు వీళ్ళు. ఇక అసలు పెద్ద మనుషులకు 2,000 4,000 చేస్తా అన్నారు, మాట్లాడతలేరు. రైతులకు 15,000 చేస్తా అన్నారు, మాట్లాడతలేరు. మీకు ఉపాధి హామీ కూలి ప్రతిరోజు 350 చేస్తా అన్నారు, అది మాట్లాడతలేరు.
అడ్లు అమ్మితే 500 బోనస్ ఇస్తాను, అది మాట్లాడతలేరు. ఎండకు నెరివాడుతున్నారు, 200 రూపాయలు అదో ఇదో ఇస్తారు. మరి ఇది కూడా సాల్తలేదు అని చెప్పినాం, మేము కూడా పెంచుతామన్నాం. ఇక కాంగ్రెస్ నాయకులైతే వాళ్ళ మహాలక్ష్మి పథకాన్ని పెట్టారు, ఒక ఉచిత బస్సు పెట్టారు, అది గిట్ల పోయే బస్సు ఇప్పుడు వంగి నడుతున్నది. పంపిస్తే ఏమన్నది కానీ వాళ్ళు రాసిన దాంట్లో చదువుకున్న వాళ్ళ బిడ్డ ఎవరన్నా పదో చదివిన వాళ్ళు చేయి రావటం వాళ్ళు ఉంటే ఒక్కరిద్దరు రావటం, పదో చదివిన వాళ్ళు ఎవరు లేరా బిడ్డ? పోనీ ఏడోది నువ్వు ఉన్నావా? ఇగరా ఇగరా బిడ్డ, బాగా నిన్నేమి ఇబ్బంది పెట్టా, ఒకటే లైన్ ఇగరా, ఇదొక్కటి చదువు, ఇక వాళ్ళు చెప్పింది ఇదొక్కటి చదువు, గంతే. నేనేమన్నా మళ్ళా ఇదొకటి అదొకటి దగ్గర.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు 2023 అభయహస్తం మేనిఫెస్టో. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం.
మీ అందరికీ నమస్కారం. మొన్న లక్ష్మీదేవపల్లె గ్రామంలో జరిగిన ఎలక్షన్లల్లా కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించిండ్రు. మీకు ఎల్ల వేళలా అంతకుముందు ఎట్లయితే గెలిచి అందుబాటులో ఉన్నానో అప్పుడు సర్కార్ మనది ఉండే, ఇప్పుడు మారినా కానీ అదే విధంగా మీకు ఏ పనున్నా అందుబాటులో నేను మా నాయకులందరం ఉంటామని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఒక్కొక్క సర్కారు ఒక్కొక్క పనులు చేస్తూ ఉంటుంది, కానీ పేదింటి మహిళలకు ఎక్కడా లేని విధంగా మీ కుటుంబాలలో ఎవరింట్లో పెళ్ళైనా ఒక కళ్యాణ లక్ష్మి లాంటి ఒక అద్భుతమైన పథకం, బీద వాళ్ళకు ఒక వరం అసంటి పథకం తెచ్చింది కేసీఆర్ అనే విషయాన్ని మనందరం కూడా మర్చిపోవద్దు. దాంతో పాటుగా మీ దయతో గెలిచిన నేను ఒక డాక్టర్ అయినందుకు మీరందరూ చూసిర్రు జగిత్యాల కాడ పాత బస్సుల దవాఖాన ఎట్లుండే అనేది. ఇవాళ దాన్ని మంచిగా చేసి రోడ్లు పెద్దగా చేసి లోపల మంచి మంచి మిషన్లు తెచ్చి ఆడ డాక్టర్లను పెట్టి అంతకు 4 అంతలది కొత్త బస్ స్టాండ్ కాడ బ్రహ్మాండంగా తల్లి పిల్లల కోసం కడుతున్నా. మీరు అందరూ కూడా చూసుంటారు ప్రసూతులకు పోయినప్పుడు కూడా తల్లి పిల్లలు చూసుకుంటందుకు డాక్టర్లను ఒకటికి 10 అంతలు చేసి 10 అంతలు చేసినాం. నమ్మరు, 10-12 మంది డాక్టర్లు ఉంటే ఎక్కువ, కొద్దిగా కొత్త పిల్లలు కాబట్టి చిన్నగా కనబడతారు, కానీ చదువు పెద్దదే. 140 మంది డాక్టర్లు, ముందు 10-12 మంది ఉందరు. ఆ బిడ్డ ఇంటికి వచ్చేటప్పుడు సూట్ కేసు నిండా బట్టలు, బొమ్మలు, మచ్చడి దాన్ని అన్ని పెట్టి ఇచ్చిన బిడ్డ చూడు సంతోషంగా సపోర్ట్ కూడా ఒకసారి. మరి మరి ఇచ్చి మనము 12,000 13,000 కూడా ఇచ్చి పంపిన ఒక ఏడాదికెళ్ళి వత్తలేవు. మీరు అందరూ కూడా చూసిరు, నడిలో కరోనా కష్టకాలం వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మీరు అందరు బీదోళ్ళు, మీ అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి, పని లేకుండే మీరు అందరు మీ బ్యాంకులలో చూసుకోరు. ఆ నెల అది ఆ సంవత్సరం 5వ నెలల్లో 6వ నెలల్లో మీ అందరికీ 1500-1500 రూపాయలు అకౌంట్లలో వేసాడు. ఎవరేమన్నా అడిగినావా? అడగకముందే పెళ్ళికి 1,00,000 రూపాయలు ఇవ్వమని అడిగినావా మనం? అడగలే. కేసీఆర్ కిట్ ఇవ్వమని అడిగినావా? అడగలే. సర్కార్ వల్ల సన్నబియ్యం పెట్టమని చెప్పి మీరు అడిగినరా? ఇంతవరకు భారతదేశంలో ఏ నాయకుడు టీవీలో మాట్లాడితే కూడా కొంతమంది చూడలే. ప్రతి ఇంట్లో టీవీ పెట్టుకొని 7ంటికి మొదలు పెడితే 9ంటికి అయిపోతుంది అంటే ఆయన మాట్లాడిన కొద్దీ అన్ని టీవీలు ఆన్ అయితే ఒక తెలుస్తుంటుంది అన్నట్టు. 11ంటి దాకా మాట్లాడి ఇక లేదు, ఆడకే దమ్మొచ్చింది మాట్లాడి ఆ ప్రశ్నలు అడేట ఆయనకు ఈ ఇంత టైం ఇచ్చారు చాలా అంటే అప్పుడు లేచాడు పెద్ద మనిషి, అయిపోయి కేసీఆర్ అంటారు. కాబట్టి మీ అందరు కూడా పక్షాన ఉంటాం. ఖచ్చితంగా ఉపాధి హామీ మీ కూలి ఏదైతే మీరు కాలంగా పనిచేస్తారో ఆ కూలి పెంచేదాకా కూడా మీ అంటుండి కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అన్నమాట ప్రకారం ఏడాదికి 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇస్తామని చెప్పి అలా మేనిఫెస్టోలో రాసి పుస్తకం ఉన్నది, మీకు కావాలితే పంపిస్తాం. ఇలా చదవచ్చిన వాళ్ళు ఐదారుగురున్న చాలు చదివి చెప్పచ్చు. తులం బంగారం ముచ్చటైతే గోడల మీద రాసిర్రు, మీకే ఎరక. 2500 ప్రతి మహిళకని గోడల మీద రాసిర్రు. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకని రాసిర్రు. ఈడ యాదవులు ఉన్నారు, ఎన్నడూ 10 గొర్రెలు ఇవ్వలే. మనం గొర్రెలు ఇచ్చిన మొదలు పెడితే 2 లక్షల రూపాయలు డైరెక్ట్గా బ్యాంకులో ఇస్తాం, మీరు ఏమైనా కొనుక్కోవచ్చు అని చెప్పారు. ఎవరి బ్యాంకులో వేసారు 2 గొర్రెల కన్నా? 2 లక్షలు కాదు కదా, 2 గొర్రెలకి వేయలే, ఇద్దరికి వేయలే, ఇద్దరు కూడా వేయలే. మనం అన్ని రకాలుగా చేసినాం. బీరేగుడికి ఇచ్చినాం, పద్మశాలి సంఘంకి ఇచ్చినాం, ఎస్సీ సంఘాలకు ఇచ్చినాం, ఎస్టీ కాలనీకి ఇచ్చినాం, ఇవాళ ప్రకృతి వనం చేసినాం, ముద్రా సంఘం ఇచ్చినాం. 100 రోజులది 150 రోజులు వచ్చిండా రవి? వచ్చిండా? మీ ఉపాధి హామీ వచ్చినాక చెప్పుర్రి. వాళ్ళు రాసిన దాంట్లో ఆగురా కొడుకు బిడ్డ వచ్చి పెట్టిండ్రు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు 10వ పాస్ అయితే 10,000, 12వ పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే ఇది. 18 ఏళ్ళు దాటితే చాలు మనిషికోటి కరెంటు స్కూటీ ఇస్తా ఉన్నారు కాలేజీ కోటలకు స్కూటీ.
కూటి కూటి
ప్రతి మహిళకు మీకు 2500 ఇస్తామని అంటే ఇష్టం వచ్చినట్టు చెప్పారు. పిల్లలు చదువుకుంటే 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు. ఇదైతే దేవుని గుడి కాడ పెట్టారు. దేవుని గుడి కాడ దేవుని గుళ్ళ పెట్టి మరీ ప్రమాణం చేసిర్రు 100 రోజులు ఇస్తామని. జగిత్యాల విద్యానగర్లో రామాలయం ఉంటుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఆ గుళ్ళకి పోయి హనుమంతుని పాదాల కాడ పెట్టి ఇక మేము ఇస్తామని చెప్పి ఇక ఏం చెప్పాలి. బాండ్ పేపర్ రాసిర్రు. మీకు కావాలంటే మన పిల్లల దగ్గర ఉండే ఫోటోలు తీస్తారు ఇక్కడ నాయకులు. అందరు ఉన్నాయి కదా, అందరి దగ్గర, అందరి సెల్ ఫోన్లలో ఉన్నాయి అవి. మీ గ్రూప్లో కూడా పంపుతాం. మరి మీ అందరినీ కూడా కోరేది మళ్ళీ ఒక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అబద్ధాల మీద రాజ్యం వేలేరు. ఇక్కడ మీరు నన్ను నమ్మి గెలిపించారు. మీ అందరికీ మళ్ళా కూడా ధన్యవాదాలు, నమస్కారం చెప్తున్నా. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మన ఎంపీ అభ్యర్థి ఎట్లయితే జగిత్యాలైన నిజామాబాద్లో నిజామాబాద్ పెద్ద మనిషి మనకు నిలబడ్డాడు, చాలా సీనియర్ గోవర్ధన్ గారు అని 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, పెద్ద మనిషిని పెట్టిండ్రు. మరి వారికి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సింది మీ అందరినీ కోరుతున్నాను. నమస్కారం.